ఈరోజు మన వీడియో అసలు ఒకే గోత్రం ఉంటే వివాహం అని చెయ్యరు కదా, అయితే ఎందుకని తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాలు ఇద్దరు వ్యక్తులు ఒకే గోత్రం ఉంటే కలిగి వారు సగోత్రికులు అని అంటారంటే. అయితే సగోత్రికుల మధ్య వివాహాలను చేయుటకు పెద్దలన్నది అనుమతించరు. ఆచారాన్ని అన్ని వర్ణాల వారు పాటిస్తారు కాబట్టి అయితే ఇలాంటి ఆచారం ఎందుకు వచ్చిందని అయితే ఇప్పుడు తెలుసుకుందాం. గోత్రం అంటే గౌం అంటే సంస్కృత పదం మూలమని వచ్చిందంట. గౌం అంటే గోవులు అని అర్థం అంట. అంతేకాక గోత్రం అనే పదానంట గురువు, భూమి, వేదం, గోవులు సమూహం అనే అర్థాలు కూడా ఉన్నాయంట. గోత్రం అనగా మన వంశోత్పాదకులైన ఆది మహర్షులు మొదటి మహర్షి మూల పురుషుడి పేరంటే ఈ గోత్రం. పురాతన కాలం అంటే గోవులే ధనమంట. ఒక చోటు నుంచి మరో చోటుకు వెళ్తుంటప్పుడట అందరి గోవులు అన్నవి కలిసిపోతుండేవంట. అయితే అలా కలిసిపోవడం వల్ల వచ్చే గొడవలు తపోనిష్టతో ఉండే గోత్రపాలకులు తీర్చేవారట. అలాంటి గోత్రపాలకుల పేర్లే ఆపై వారి వారి సంతానానికి గోత్రాలు అయ్యాయి. కానీ వంశక్రమంలో జన్మించిన వారు వారి వారి మూల పురుషులను గోత్రంతో ఆరాధిస్తున్నారు. అలాగే పూజల్లో, యజ్ఞాల్లో, యాగాల్లో కూడా వివాహ సంబంధమైన విషయాల్లో కూడా ఈ యొక్క గోత్రం అనేది ఎక్కువగా పాత్ర అన్నది ఉంటుంది కదా. అయితే తమకు విద్య నేర్పించిన గురువులను బట్టి అంటే వశిష్ఠ, విశ్వామిత్ర మొదలైన ఋషులను తమ గోత్రాలుగా చెప్పుకోవడం జరిగిందంట. ఒకే గోత్రానికి చెందిన వారు సోదర సమానులు. ఎలాగైతే ఒకే తండ్రి పిల్లలున్న అన్నా చెల్లెలు అవుతారో అలాగే ఒకే గోత్రానికి చెందిన వారు అన్నదమ్ములు, అక్క చెల్లెలు అవుతారు. అందుకనే సంబంధం కుదుర్చుకునే ముందు గోత్రాన్ని తెలుసుకుంటారు. వేరువేరు గోత్రాల వారికి మాత్రమే వివాహం అన్నది జరిపిస్తారు. సగోత్రికులు ఎన్నడూ వివాహం అన్నది చేసుకోకూడదు. అంటే ఒకే గోత్రం ఉన్న వాళ్ళు సగోత్రికులు అంటారని చెప్పాను కదా. అయితే వారి యొక్క జన్యువులు యొక్క సమూహాలు కూడా కొద్దిగా ఒకే రీతిలోనే కలిగి ఉంటాయంట. అలా ఒకే గోత్రం చేసుకుంటారంట. తద్వారా వీరు పెళ్లి చేసుకుంటే సరైన సంతానం కూడా కలగపోవచ్చు. అందుకే శాస్త్రీయపరంగా కూడా ఒకే గోత్రం ఉన్నవారు పెళ్ళన్న చేసుకోకూడదంట. అలా చేసుకున్న సంతాన లోపం కూడా మంచిగా ఉండదని చెప్పేసి ఇలా అంటే ఒకే కులం ఉన్నవారంటే పెళ్ళన్న చేసుకోకూడదంట, వాళ్ళ అన్నదమ్ములుగా భావిస్తారని చెప్పేసి. ఇది గోత్రము ఒకే గోత్రం ఉన్న ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అనేసి అని. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.